Hey beautiful people, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మరికొత్త ఫేస్ ప్యాక్ తోటి మీ ముందుకు వచ్చానమాట. సో ఇది స్పెషల్ తయారు చేసి నేను మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇప్పుడైతే మనం తయారు చేసే విధానం చూసేద్దాం. ముందు వచ్చేసి సగ్గు బియ్యం, చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు తెలుసుకోండి ఇది, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ముందు సగ్గుబియ్యం తీసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు, చాలామందికి తెలుసు, మనం కూరల్లో వాడతాం కదా అదనమాట. సో ఈ రెండే అనమాట మెయిన్ ఇంగ్రీడియంట్స్. వీటితోటి మనము facial cream, scrub, anything all in one pack అనమాట ఇదైతే. సో ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలని చెప్పేసి నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకోండి. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వీటిని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంతవరకు, కొంచెం లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు మంచిగా డ్రై చేసుకోవాలన్నమాట. వీటిని మంచిగా గ్యాస్ పైన పెట్టుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో మనం ఇలా రోస్ట్ చేయడం వల్ల ఇందులో ఉన్న ఏమన్నా ఓల్డ్ పప్పు అయినా ఏదైనా ఇలా మనం చేయడం వల్ల అందులో ఏమైనా బ్యాడ్ ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. అందుకే ఏదైనా సరే ఫేస్ ప్యాక్ చేసుకునేటప్పుడు మనం కొంచెం డ్రై చేసుకోవాలి. వీటిని బాగా వేపాలన్నమాట. వేపడం వల్ల అందులో ఉన్న బ్యాడ్ స్మెల్ అయినా వాటెవర్ అంతా పోతుందన్నమాట. సో ఇదైతే నేను కంపల్సరీ టిప్ ఫాలో నేను అవుతాను, మీకు కూడా అవ్వమని చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. సగ్గు బియ్యం కూడా తీసుకొని దీన్ని కూడా మంచిగా వేపుకున్నాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా టైం పట్టింది. అందులో నుంచి ఒక మంచి బ్యూటిఫుల్ అరోమా వస్తుంది. అప్పుడు మనకి ఈ ప్యాక్ రెడీ అయ్యింది అని మీనింగ్ అనమాట. సో ఈ అప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసుకొని గ్యాస్ దీన్ని కొంచెం అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా కొంచెం కూల్ అయిన దాకా అలా పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మంచిగా వేపాలి ఫస్ట్ అయితే. వాటిని చూస్తే మనకు తెలుస్తుంది ఇవి మంచిగా వేగాయి అని తెలుస్తుంది. మంచి అరోమా స్మెల్ కూడా వస్తుంది. ఆ టైంలో మనం స్విచ్ ఆఫ్ చేసేసి గ్యాస్ అలా వదిలేసేయాలన్నమాట. సో ఈ విధంగా ఫేస్ ప్యాక్స్ మీరు చేసుకోవడం వల్ల మీ స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది. ఫీల్ అయినంత వరకు హోమ్ కేరే కంటిన్యూ చేయండి, హోమ్ టిప్సే యూస్ చేయండి. కెమికల్ బేస్ క్రీమ్స్ కానీ ఇవన్నీ చాలా తక్కువ అవాయిడ్ చేయండి. ఇప్పుడు మనం పెట్టుకున్నప్పుడు బాగానే ఉంటుంది, బట్ కొన్ని ఇయర్స్ తర్వాత కొన్ని మన ఏజ్ పైబడే కొద్దీ మన స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుందన్నమాట. ఎంత న్యాచురల్ బ్యూటీ క్రీమ్స్ వాడితే అంత స్కిన్ చాలా హెల్తీగా గ్లోగా ఉంటుంది. క్రీమ్స్లో కూడా మనం ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కెమికల్ బేస్ క్రీమ్స్ కాకుండా మంచిగా వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ చాలా చాలా చేసుకోవచ్చు. నేను అవి మీకు త్వరలో చూపిస్తాను. ఫేషియల్, రియల్ ఫ్రూట్ ఫేషియల్ ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే ఎలా చేసుకోవాలో కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే దీన్ని మనం మంచిగా కూల్ అయిపోయిన తర్వాత దీన్ని మంచిగా మిక్సీలో పొడి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఆ రఫ్నెస్ అంతా తీసేసి సాఫ్ట్ పౌడర్ మనం మంచిగా జాలి పట్టుకొని ఈ సాఫ్ట్ పౌడర్ని తీసుకోవాలి. ఇది కొంచెం బరగ్గా పట్టుకోవాలన్నమాట.
ఇది మనకి స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది, ఫేస్ క్రీమ్ లాగా, జెల్ లాగా, ఇలా ఆల్ ఇన్ వన్ లాగా యూజ్ అవుతుంది. ఇందులో అయితే నేను ఫస్ట్ ఒక టొమాటో, మంచిగా టొమాటో ప్యూరీని ఇందులో యాడ్ చేస్తున్నాను చూడండి. దీనికి కావాల్సిన సగ్గు బియ్యము, ఎర్ర కందిపప్పు. యాక్చువల్గా నా దగ్గర ఎర్ర కందిపప్పు అవైలబుల్ లేదు కాబట్టి నేను నార్మల్ కందిపప్పు యూజ్ చేశాను. నెక్స్ట్ టొమాటో, నెక్స్ట్ వచ్చేసి హనీ అనమాట. హనీ కూడా మన స్కిన్కి చాలా హెల్ప్ అవుతుంది, గ్లో కోసమైనా, స్కిన్ వైట్నింగ్ అయినా చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయి. హనీ గురించి కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్తున్నాను, ఎవరైనా చూడకపోయింటే వెళ్ళి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మిల్క్ యాడ్ చేస్తున్నాను నేను. కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ మిక్స్ చేస్తూ ప్యాక్ మనం మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే మిల్క్ చాలా ఎక్కువ తీసుకుంటుంది ఈ ప్యాక్ అన్నది. కందిపప్పు కాబట్టి వాటర్ అయినా ఫేస్ ప్యాక్లో మనం ఏం మిక్స్ చేసినా అది చాలా థిక్ పేస్ట్ లాగా అయిపోతుంది. మళ్ళీ మనం యూజ్ చేసేటప్పుడు కొంచెం మిల్క్ వేసుకొని వాడుకుంటే చాలా మంచి యూజెస్ ఉంటాయి. మిల్క్ వల్ల కూడా స్కిన్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, నేను డీటెయిలింగ్గా చెప్తాను మిల్క్ కోసం, ఓకేనా. ఇప్పుడైతే ఈ ప్యాక్ మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి క్లీన్గా. మిల్క్ అంతా మిక్స్ చేసేసుకొని హనీ, టొమాటో ఇవన్నీ బాగా కల్ కలిసేటట్టు మిక్స్ చేసేసుకొని అలా ఒక half an hour one hour పక్కకు పెట్టేసేయాలి. అందులో ఉన్న ప్రోటీన్స్ మొత్తం ప్యాక్కి మనకు మంచిగా పడతాయి అన్నమాట. ఈ విధంగా అయితే ప్యాక్ రెడీ అయిపోయింది. నేను ఇంకా కొంచెం మిల్క్ వేసేసి కొంచెం వాటర్ వాటర్గా మిక్స్ చేసి పక్కకు పెడుతున్నాను. బట్ నేను అప్లై చేసే టైంకి అది చాలా థిక్ పేస్ట్ అయిపోయింది. సో ఇప్పుడైతే దీని బెనిఫిట్స్ చూద్దాం. ఎంత డార్క్ స్కిన్ అయినా ఈ ప్యాక్ తోటి మనం వైట్ చేయొచ్చండి. రెగ్యులర్గా మీరు డే బై డే వాడితే చాలా బ్లాక్ ఉన్నారు, మేము ఎన్నెన్నో క్రీమ్స్ వాడాము అయినా రిజల్ట్ లేదు, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ ఈ వీడియో చూసుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నానండి, డే బై డే ఈ క్రీమ్ వాడి చూడండి. ఈ ఫేస్ ప్యాక్ మంచి రిజల్ట్ చూస్తారు మీరు. ఇందులో కొంచెం లెమన్ కూడా యాడ్ చేసుకోండి. నా స్కిన్ పైన ట్యాన్ లేదు కాబట్టి నేను లెమన్ యాడ్ చేయలేదు. కొంచెం బ్లాక్ ఉన్న ట్యాన్ ఉన్న స్కిన్ వాళ్ళు compulsory lemon half teaspoon ఇందులో యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ చూస్తారు మీరు, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఒక్కసారి ప్యాక్ వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. మనం బ్యూటీ పార్లర్ కూడా వెళ్ళవసరం లేదు, ఇలాంటి ప్యాక్స్ వల్ల ఫేస్లో మంచి రిజల్ట్ చూస్తారు మీరు. నేను చెప్తున్నాను కదా, ఫేషియల్ బ్యూటీ క్రీమ్స్లో ఇలాంటివి యూజ్ చేస్తారనమాట. అందుకని చెప్పేసి మన స్కిన్ ఫేషియల్ చేసినప్పుడు అంత బాగా ఉంటుంది. అదేదో మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకుంటే పోలా. సో రెగ్యులర్గా చేయడం కంటే డార్క్గా ట్యానీగా ఉన్న వాళ్ళు మాత్రం weekly three times four times use చేయండి. నార్మల్గా స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రం వీక్లీ వన్ టైం చేసినా సరిపోతుంది. మనకి ఏమన్నా పార్టీస్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు మంచిగా అప్లై చేసుకొని టెన్ మినిట్స్ అలా మసాజ్ చేసేసుకొని ఫేస్కి అలా వదిలేసి కూల్ వాటర్ తోటి వాటర్ వాష్ చేసుకొని నెక్స్ట్ మాయిశ్చరైజర్ అద్భుతమైన రిజల్ట్ చూస్తారు ఫ్రెండ్స్. నేను డ్యామ్ షూర్ చెప్తున్నా, అంత రిజల్ట్ ఉంటుందండి.
సో ఇప్పుడైతే దీని అప్లికేషన్ నేను చూపిస్తాను, ఎలా అప్లై చేయాలి, దీన్ని ఎలా యూస్ చేయాలని చెప్పేసి ఒకసారి చూసేయండి ఇప్పుడైతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే సో ఇప్పుడైతే వీటి యూజెస్ చూద్దాము. కందిపప్పు వల్ల మన స్కిన్ని సాఫ్ట్ చేస్తుంది, ట్యాన్ రిమూవ్ చేస్తుంది, ఎక్కువ డల్నెస్ని తీసేస్తుంది, షైన్ ఇస్తుంది, మంచి గ్లో ఉంటుందన్నమాట. అంత రిజల్ట్ ఉంటుంది కందిపప్పు వల్ల. తప్పకుండా మీ స్కిన్ కేర్లో కంపల్సరీ యాడ్ చేసుకోండి. దీన్ని క్రీమ్ కూడా తయారు చేసుకోవచ్చు మనం, నైట్ క్రీమ్ లాగా, అది కూడా నేను చూపిస్తాను త్వరలో. ఇప్పుడైతే కందిపప్పు యూజెస్ చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి టొమాటో. ట్యాన్ రిమూవ్ చేయడంలో టొమాటోను మించిన ట్యాన్ క్రీమ్ అయితే ఏది లేదు. టొమాటో అంత రిజల్ట్ ఉంటుంది. న్యాచురల్ ప్రొడక్ట్స్లో one of the product tomato అనమాట. మా పాప వచ్చిందనమాట ఈ బెలూన్స్ ఊదమని చెప్పేసి మధ్యలో, సరే అని చెప్పి ఊదిస్తున్నాను. ఈ విధంగా అయితే ఒక టూ మినిట్స్ అలా తనతో స్పెండ్ చేశాను. Mummy please mummy please mummy అంటుంది. సో చాలా ట్రై చేశాను, వచ్చాయి కొన్ని బెలూన్స్ అయితే. తను కొంచెం సేపు ఆడుకుందనమాట. తర్వాత వెళ్ళి మళ్ళీ కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకుంది, వాళ్ళ డాడీ తోటి ఆడుకుంది మళ్ళీ. నార్మల్ అప్పుడు పిల్లలు మనతో ఎక్కువ టైం స్పెండ్ చేయరు, ఇలాంటి టైంలోనే చాలా ఎక్కువ సతాయిస్తూ ఉంటారు. సో ఇలా మా పాప కొంచెం సేపు నాతోటి అలా చిక్ చాక్ చేస్తూ ఆడుకుందనమాట. ఈ విధంగా మా ఇద్దరిది ఇన్సిడెంట్ అలా జరిగింది, పాపది నాది. సో ఇప్పుడు వచ్చేసి మనం హనీ రిజల్ట్ చూద్దామండి. హనీ ఏంటంటే ట్యాన్ రిమూవ్ చేయడంలో కానీ, dull skin, dead skin, black heads, white heads ఇవన్నిటిని రిమూవ్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది. స్పెషల్ ఇంగ్రీడియంట్ మనకి ఇందులో కందిపప్పు అనమాట. దీనివల్ల మనకి చాలా అంటే చాలా మంచి యూజెస్ ఉంటాయి. ట్యాన్ కూడా చాలా ఎక్కువగా, ఎక్కువ అంటే ఎక్కువ రిమూవ్ అవుతుంది. సగ్గుబియ్యం అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలామందికి తెలీదు సగ్గుబియ్యం వల్ల ఇన్ని యూజెస్ ఉంటాయని, అంత రిజల్ట్ ఉంటుంది. ఈ ప్రొడక్ట్స్ అన్నీ ట్యాన్ రిమూవ్ చేసే ప్రొడక్ట్స్ అనమాట. అందువల్ల మనకి ఈ ప్యాక్ చాలా ఎఫెక్టివ్ ఉంటుందన్నమాట. అండ్ లెమన్ అయితే ఇంకా యాసిడ్ ఎక్కువ ఉంటుంది లెమన్లో, అందుకని మనకి బ్లీచ్ ఇవన్నీ వాడాల్సిన అవసరం లేదు. లెమన్ ఒకటి అప్లై చేసినా కూడా స్కిన్ ట్యాన్ రిమూవ్ చేయడంలో చ నెంబర్ వన్ ప్రోడక్ట్ అనమాట లెమన్. లెమన్ క్రీమ్స్ కానీ ఇవన్నీ చాలా అంటే చాలా మంచి యూజెస్ ఉంటాయి. ఇంకా ఫుల్ డీటెయిలింగ్గా కావాలంటే సపరేట్ సపరేట్గా వీటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మిల్క్ మిల్క్ అయితే మన స్కిన్ని, నా స్కిన్ చూడండి మీరు, నేను అప్లై చేసిన తర్వాత మిల్క్ ఏ కలర్లో ఉందో అలా అనిపిస్తుంది అనమాట. మిల్క్ స్పెషల్ అదే అనమాట, ఎందుకంటే అందులో ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, vitamin C, D, A, calcium ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. అందువల్ల స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా అంటే చాలా మంచిది. ఓన్లీ మిల్క్ ప్యాక్ పెట్టుకున్నా కూడా ఫేస్ చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మిల్క్ సోప్ తయారు చేసుకోవడానికి ట్రై చేయండి మ్యాక్సిమం, ఇంకా చాలా చాలా మంచి రిజల్ట్ చూస్తారు. సో మిల్క్ వల్ల వచ్చేసి దాంట్లో మనకి ఎక్కువ మాయిశ్చరైజింగ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. నేను ఇందులో వాడిన అన్ని కొంచెం డ్రై కంటెంట్ అనమాట. మాయిశ్చరైజింగ్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల స్కిన్ని స్మూత్ చేస్తుంది, షైన్ చేస్తుంది, ట్యాన్ రిమూవ్ చేయడానికి హెల్ప్ అవుతుంది.
Dead skin, dull skin, black head, white heads ఇవన్నిటిని స్మూత్ చేసేస్తుంది అనమాట. స్పెషల్లీ ఆయిల్ స్కిన్కి ఇదంతా సెట్ అవ్వదు మిల్క్. డ్రై స్కిన్కి అయితే అద్భుతంగా ఉంటుంది. ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు మిల్క్ అవాయిడ్ చేయండి ఈ ఫేస్ ప్యాక్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అప్లై చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఏ ప్యాక్ అప్లై చేసినా మనము పై డైరెక్షన్లో అప్లై చేయడం వల్ల స్కిన్ టైట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అప్లై చేసేసాను. మసాజ్ చేసేదైతే నేను షూట్ చేయలేదు అండ్ నేనైతే మసాజ్ చేసుకోలేదు. నా స్కిన్ చాలా హెల్దీగా, సాఫ్ట్గా, ట్యాన్ లేకుండా ఉంది. అందుకని చెప్పి నేను మసాజ్ చేయలేదు. జస్ట్ అలా అప్లై చేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి ఈ విధంగా కంప్లీట్గా డ్రై అయిపోయింది. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వచ్చాను ఫేస్ పైన. ఇప్పుడైతే రిమూవ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం అలా లైట్గా టూ త్రీ స్టెప్స్ అలా యూజ్ చేశాను అనమాట. ఈ విధంగా రబ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ప్లెయిన్ వాటర్ తోటి వాష్ చేసేసుకుంటాను నేను. వాష్ చేసిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం డ్రై అయిపోయి మొత్తం ఊడిపోతుంది. సో అందుకని చెప్పేసి నేను ఒక టూ మినిట్స్ అలా వాష్ రబ్ చేసేసి వాష్రూమ్లో వెళ్ళి క్లీన్గా మంచిగా రబ్ చేసి వాటర్ వాష్ చేశాను అనమాట. ఈ విధంగా ప్యాక్ అయితే కంప్లీట్గా డ్రై అయిపోయి నేను ఇప్పుడైతే వాషింగ్కి వెళ్తున్నా. వెయిట్ చేయండి, ఒక టూ మినిట్స్ టూ మినిట్స్లో వచ్చేస్తాను. ఈ టైంలో మా పాప వచ్చింది, మమ్మీ సాంగ్ పెట్టి నాకు సాంగ్ పెట్టి అని చెప్పేసి. సో తనకైతే ఇది పెట్టించేసి వెళ్ళి మనం ఫేస్ వాష్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, సో వెయిట్ చేయండి. ఇప్పుడైతే కంప్లీట్గా డ్రై అయిపోయింది చూడండి. ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది డ్రై అవ్వడానికి. బట్ ఈ స్క్రబ్ వల్ల ఇది స్క్రబ్ లాగా కూడా మనకి యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇది రఫ్గా ఉంటుంది. మనకి దీంట్లో ఫేషియల్ చేసుకోవాలంటే అన్ని ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. ఇది ఒక్కటే ప్యాక్ చాలన్నమాట. ట్యాన్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మసాజ్ చేయండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. బ్లాక్ ఉన్న వాళ్ళు స్పెషల్లీ, జస్ట్ నార్మల్గా మెయింటైన్ చేసే వాళ్ళు అయితే ఇలా ఒక టెన్ మినిట్స్ పెట్టి వదిలేయండి. ఇప్పుడు చూడండి వాష్ చేసిన తర్వాత ఎలా ఉంది నా స్కిన్, మీరే చెప్పాలి ఎలా ఉందని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది అని నాకు కింద కామెంట్ చేయండి. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నా స్కిన్ అయితే చాలా రీఫ్రెషింగ్గా ఉంది అని నాకు అనిపిస్తుంది. మీకు అనిపించిందా లేదా నాకు కింద కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియో వీడియోస్ కోసం Krupa Swaroop one two five six YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ప్యాక్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you, bye.